Welcome to Praja Sarkar. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం విశిష్ట గోదావరి తీరాన ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆదికేశవ ఎంబర్ మన్నార్ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా శుక్రవారం ఆలయంలో గజవాహనోత్సవం జరిగింది. ఈ మహోత్సవానికి ప్రభుత్వ విప్ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన బొమ్మిడి నాయకర్కు ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. పూజా కార్యక్రమాల అనంతరం నాయకర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పుప్పాల వెంకటకృష్ణ, ఈవో రామచంద్ర కుమార్ పాల్గొన్నారు.
స్వస్తి బంధామనుచరే మసూర్యో చంద్రమస ఆవివ పునస్తతాజ్ఞతా జానతా సంగమే మయి స్వస్తి అనంతాశమలోమస్తు ఇయం వాతః పవదాం కామేస్మిన్ మయ దేవా మార్తాండకోటి విజయోజ్వలదేశచక్రం వందే గదాధరమాం స్వరూపం.
రేపు రథోత్సవం, రేపు కూడా చాలా బాగుంటుంది.
శ్రియామః శ్రియామః.
బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి మరి నేను కూడా ఇక్కడికి వచ్చి మరి స్వామిని దర్శించుకున్నాం. నిజంగా ఎంతో పూర్వం నుంచి కూడా ప్రఖ్యాతిగాంచిన మరి ఎంబరమన్నార్ స్వామి మరి ఆలయకర్తలుగా కూడా మరి పుప్పాల వారి ఫ్యామిలీ కుటుంబం నుంచి కూడా మరి వారందరూ కూడా ఇక్కడ నరసాపురం ప్రజలకు కానీ స్వామి గారి సేవలు అందించుకున్న పరిస్థితి. మరి అదే ఈ బ్రహ్మోత్సవాలు కూడా మరి ఇక్కడ జరగడం కూడా చాలా మంచి పరిణామంగా మేము తెలియజేస్తాం. అదేవిధంగా దేశంలోనే రెండోదిగా మరి ఏంటంటే తమిళనాడులో ఒకటి ఎంబరమన్నార్ స్వామిది, అదేవిధంగా మన నరసాపురంలో కూడా ఉండడం కూడా మనందరం నరసాపురం ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఆ స్వామి ఆశీస్సులు మనందరికీ కూడా ఎల్లవేళలా మరి కలగజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఏదైతే ఈ బ్రహ్మోత్సవాలు ఉన్నాయో బ్రహ్మోత్సవాల్లో కూడా ప్రజా ప్రజలందరూ కూడా మరి వేలాది మందికి ఈ కార్యక్రమం తరలి వచ్చి మరి సక్సెస్ చేస్తారు. దాన్ని పూర్తిగా ఎండోమెంట్ నుంచి ఈవో గారు కానీ మరి స్వాములు కానీ అందరూ కూడా వారి అధ్యక్షులు కూడా ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి. మరి అదేవిధంగా అంబర్ మన స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా కలగజేయాలని చెప్పి నేను మరోసారి తెలియజేసుకున్నాను. ఏదైతే మరి రెండు వేల ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలకి పురస్కరించుకుని మరి ఈ గుడి యొక్క డెవలప్మెంట్ కూడా ఉపయోగించే విధంగా కూడా మేము మరి మేము సహకరిస్తాం. ఏవో గారికి ఆల్రెడీ ఎస్టిమేషన్ వేస్తాం. ఏదైనా మన పుష్కరాల నుంచి వచ్చే నిధుల ద్వారా కూడా మన ఈ గుడికి ఆ, చేయడానికి నా వంతుగా నేను సహకరిస్తాం తెలియజేస్తాను.